కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం గోపాల్పేట గ్రామంలోని ప్యాటిగడ్డ కాలనీలో నిర్మించిన శిథిలావస్థకు చేరిన వాటర్ ట్యాంకును కూల్చివేశారు. ఈ వాటర్ ట్యాంకును అప్పటి కాలం ముఖ్యమంత్రి సమయంలో నిర్మించారు. ఈ వాటర్ ట్యాంకును శుభ్రం చేయలేని పరిస్థితిలో మెట్లు, నిచ్చెన పూర్తిగా, పిల్లర్లు, ట్యాంకు పూర్తిగా శిథిలావస్థకు చేరడంతో RELA NEWS అధికారులకు ఈ కథనాన్ని వినిపించేందుకు వీడియోలు తీయడంతో అధికారులకు తెలిసి అధికారులు ఆ ట్యాంకును పరిశీలించి కూలగొట్టాలని నిర్ణయించి ఈ జూన్ 20న అధికారులు కరీంనగర్ నుంచి టెక్నీషియన్లు తెచ్చి కూలగొట్టారు.